నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచ మండలంలో ఉన్నటువంటి పాండురంగాపురం గ్రామ పంచాయతీలో ఉన్న మాస్టర్ మైండ్స్ కిడ్స్ స్కూల్ ప్రాథమిక పాఠశాల, ఉన్నత పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు మరియు CSC common services centre DM Srinivasa Reddy, CSC Pandurangapuram VLE అయిన మధుసూదన్ రెడ్డి అన్ని పాఠశాలల విద్యార్థులకు యోగా యొక్క ప్రాముఖ్యతను, యోగా ద్వారా శారీరక మరియు మానసిక ఆరోగ్యం పొందవచ్చు అని తెలిపి పిల్లలతో యోగాసనాలు చేపించడం జరిగింది. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా అన్ని పాఠశాలల అధ్యాపకులు ప్రతిరోజు వారి స్కూల్ పిల్లలకు ప్రతిరోజు యోగాసనాలు చేపిస్తామని పేర్కొనడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమం పాఠశాల correspondent G Raju, AO Tirupathirao, CSC DM Srinivasa Reddy, VLE Madhusudan Reddy, ఉపాధ్యాయులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ మీరు చేయించారు మేడం, బాగుంది.
Next forward,
Forward, backward.
backward. So next.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. నేను సిఎస్సి జిల్లా మేనేజర్గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన పాల్వంచలోని పాండురంగాపురం గ్రామ పంచాయతీలో గల మాస్టర్ మైండ్ స్కూల్లో ఈరోజు ఇంటర్నేషనల్ యోగా డే అనే ప్రోగ్రామ్ను స్కూల్ పిల్లలతో నిర్వహించడం జరిగినది. యోగా యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనగా మన శరీరం మరియు మనసుని మన కంట్రోల్లో ఏ విధంగా ఉంచుకోవాలి, అదేవిధంగా మన ఆరోగ్యాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, మనలో ఉన్న శక్తిని మనం ఏ విధంగా బయటకు తెచ్చుకోవాలి అనేది ఇంపార్టెన్స్ అనేది పిల్లలకు వివరించడం జరిగినది. దీనితో పాటుగా కొన్ని యోగాసనాలు పిల్లలతో చేయించడం జరిగినది. ఈ ప్రోగ్రాంలో మన స్కూల్ ప్రిన్సిపల్ రాజు సారు చాలా చక్కగా సపోర్ట్ అందించారు. అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా చక్కగా యోగా గురించి కూడా మంచి అవగాహనతో ఉన్నారు. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి TV999 news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel TV999 Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.